శారదకు పెద్ద కోడలు అంజలి అంటే చాలా ఇష్టం. అంజలి ఏం చేసినా తనకు నచ్చుతుంది. అదే చిన్న కోడలు anamika ఏం చేసినా కూడా ఏదో ఒక సాకు చెప్తూనే ఉంటుంది. అయినా కూడా anamika తన అత్తగారిని ఏమీ అనకుండా ఉంటుంది. ఒకరోజు
అత్తయ్య, మా ఆయన చూడండి, నా కోసం పట్టుచీర తీసుకొచ్చారు. ఎంత బాగుందో చూడండి.
అరే, చాలా బావుందమ్మా. ఈ రంగు చీరంటే నాకు చాలా ఇష్టం. నీకు కూడా ఈ రంగు చాలా బావుంటుందనుకో.
అత్తయ్య, ఆగండి ఆగండి, మీకు కూడా ఓ చీర తీసుకొచ్చాడులేండి. ఇదిగోండి చీర.
ఆహా, ఎంత బావుందో. వాడెప్పుడూ ఇంతే, ఈ అమ్మ కోసం తేవటం మాత్రం మర్చిపోడు.
మా ఆయన బాగా సంపాదిస్తున్నాడు కదత్తయ్యా. ఆ సంపాదనలో కొంత భాగం మీకు, నాకు ఈ చీరలు తీసుకురావడానికే సరిపోతుంది.
అలా శారద అంజలి మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి anamika వస్తుంది. అనామికని చూసి శారద చిరాకు పడుతూ,
అమ్మా అంజలి, మీ ఆయనైతే సంపాదిస్తున్నాడు, అందుకే ఇలాంటి చీరలు బోలెడు తీసుకొచ్చిస్తున్నాడు. అదిగో ఆ anamika చూడు. నాకైతే అనామికని చూస్తుంటే పాపం అనిపిస్తుంది. నేను చాలాసార్లు ఆ చిన్నోడికి చెప్పాను, నా మాట వింటే కదా. పోయి పోయి పేదదాన్ని పెళ్లి చేసుకొచ్చాడు. ఇప్పుడు చూడు వాడి పరిస్థితి ఏమైందో.
కాస్త మన స్తోమతకి తగిన అమ్మాయిని పెళ్లి చేసుకుని ఉండుంటే ఈ పాటికి నా మరిది జీవితం కూడా బావుండేది. అందుకే పెద్దవాళ్ళు చెప్పేది వినాలంటారు. పెద్దవాళ్ల మాట పెరుగన్న మూట అంటారు కదా. అయినా అవన్నీ ఇప్పుడెవరు పట్టించుకుంటున్నారులే అత్తయ్యా.
ఇదిగో అమ్మాయి anamika, నువ్వెప్పుడు అలా పాడైపోయిన చీరలే కట్టుకుంటూ ఉంటావా? ఒక్కసారైనా మీ ఆయన్ని ఒక మంచి చీర కొనివ్వమని చెప్పొచ్చు కదా. ఇంట్లో వాళ్ళని పట్టించుకోడు, కనీసం నిన్నైనా పట్టించుకుంటే బావుంటుంది కదా. ఈసారి పండక్కి ఒక మంచి పట్టుచీర తీసుకొస్తానని చెప్పాడత్తయ్యా. ఆయన ఇప్పుడిప్పుడే సంపాదిస్తున్నారు కదా, అందుకే నేనేమీ అడగట్లేదు. సరిపోయారు ఇద్దరు, భర్తకు తగ్గ భార్య, భార్యకు తగ్గ భర్త. ఇలాగే ఊరేగండి. ఇక వంట పని ఎంతవరకు వచ్చింది?
అయిపోవచ్చిందత్తయ్యా, చేస్తున్నాను. ఇదిగో anamika, ఇవాళ నాకు చాలా పనుంది. సాయంత్రం నన్ను కలవడానికి మా బంధువులు వస్తున్నారు. వాళ్ళకి మంచి మంచి ఆహార పదార్థాలు చేసి పెట్టాలి. నేను వంట వాళ్ళ కోసం చూస్తున్నాను, కానీ ఎవరూ కనిపించటం లేదు. ఇక ఇంట్లో నువ్వున్నావు కదా, కాస్త వంట చేసి పెట్టు. ఊరికే వద్దులే, నీ కాస్త డబ్బు కూడా ఇస్తాను.
నేనేమైనా పని మనిషిలా కనిపిస్తున్నానా? నేను ఇంటి మనిషినే కదా, పరాయిదానిలా చూస్తున్నారేంటి? వంట చేయమంటే చేస్తాను కదా, దానికే ఇలా ఏవేవో చెప్పి నన్ను అవమానించాలా?
కాస్త కోపం తగ్గించుకుంటే నువ్వు బాగుపడతావు anamika. ఇలా గొంతు చించుకొని అరిస్తే సరిపోదు. నేనేమన్నాను? వంట వాళ్ళ కోసం చూస్తున్నానని చెప్పాను. ఎలాగూ వాళ్ళకి డబ్బిస్తాను కదా, అదేదో నీకే ఇస్తే బావుంటుందనుకున్నాను. డబ్బులెవరికీ ఊరికే రావు. నేను నీ మంచి కోసమే చెప్పాను.
అవునమ్మాయి, దానికే నువ్వలా కోపడితే ఎలా చెప్పు?
అలా శారదా అంజలిలు మాట్లాడేసరికి anamika అక్కడ అస్సలు ఉండలేకపోతుంది. ఇక వెంటనే పక్కకు వెళ్ళి బాధపడుతుంది, కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఆ రోజు రాత్రి ఇంటికి తన భర్త రమేష్ వస్తాడు. రమేష్ని చూడగానే anamika కన్నీళ్లు పెట్టుకుని బోరున విలపిస్తుంది. జరిగిన విషయం అంతా చెప్తుంది.
ఈ ఇంట్లో నాకు విలువే లేదు. నాకు మాత్రమే కాదు, మీకు కూడా లేదు. మనమిక్కడుండి లాభం లేదు. అందరూ అవమానిస్తున్నారు. నేను భరించలేకపోతున్నానండి. రోజు రోజుకు ఈ ఇంట్లో నాకు నరకం కనిపిస్తోంది. నేను పేదదాన్నన్న మాటలతో గుచ్చి గుచ్చి చంపుతున్నారు. అలా చేస్తే అప్పుడందరూ నన్ను తిట్టుకుంటారు. కుటుంబాన్ని విడదీసిందని నా గురించి చెడుగా మాట్లాడుకుంటారు. అది నేను భరించలేను.
బాధపడక anamika, నాకు ఈ ఇంట్లో ఉండాలనిపించట్లేదు. రేపు పొద్దున్నే మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. ఊళ్ళో వాళ్ళ మాటల కన్నా ఇంట్లో వాళ్ళ మాటలే చాలా బాధ పెడతాయి. నేను చెప్తున్నాను కదా, ఇక్కడ మనం అస్సలుండొద్దు, వెళ్ళిపోదాం anamika, అదే మనకు మంచిది. అలా రమేష్ బాధపడుతున్న తన భార్య అనామికని ఓదార్చుతాడు. ఇక ఆ మరుసటి రోజు ఉదయాన్నే anamika ఇంట్లో పనులు చేయకుండా తన బట్టలు సర్దుకుంటూ ఉంటుంది. రమేష్ కూడా తన బట్టలు తీసుకుని శారద దగ్గరికి వస్తాడు. అమ్మా, మేము ఇంట్లో ఉండాలనుకోవటం లేదు, మమ్మల్ని పంపించమ్మా, మా బ్రతుకు మేం బ్రతుకుతాం. చూడమ్మా, ఇప్పుడైనా మమ్మల్ని మనుషుల్లాగా చూడు.
ఒరేయ్, ఇన్నాళ్లకు చాలా మంచి పని చేస్తున్నావురా. ఈ ఇంటికి నువ్వు నీ భార్య పెద్ద భారంగా మారిపోయారు. మీకు తిండి పెట్టడం దండగని చుట్టుపక్కల వాళ్ళంతా చెప్పుకుంటున్నారు. నేనే ఎలాగోలా మీతో వేరు కాపురం పెట్టించాలనుకున్నాను. కానీ ఇంతలో మీరే చక్కని నిర్ణయం తీసేసుకున్నారు.
మేమిక్కడ ఎవరికీ భారం కాదు. నా భార్య anamika ఈ ఇంట్లో గొడ్డులా కష్టపడుతోంది. తనని ఈ ఇంట్లో అందరూ పని మనుషులా చూస్తున్నారు. నేను ఈ ఇంటికి చాలా చేశాను, కానీ అవేవీ లెక్కలేదు మీకు.
ఇప్పుడు అవన్నీ మాట్లాడకండి, అత్తయ్యతో గొడవ పెట్టుకోకండి. ఓ అబ్బో, చేసిందంతా చేసేసి ఇప్పుడు ఇలా ఏం తెలియనట్టు మాట్లాడుతున్నావే. మీరు ఇంట్లో నుండి వెళ్ళిపోవడమే చాలా మంచిది.
అత్తయ్య, ఆవిడ గారికి కోపం వస్తుంది, కాస్త ఆచితూచి మాట్లాడండి.
అమ్మా, ఇక చాలు, చేసిన అవమానం చాలు, మమ్మల్ని బాధ పెట్టింది చాలు, మేం వెళ్తున్నాం. రా anamika, వెళ్దాం. అలా అనామికను తీసుకుని రమేష్ తన ఇంటి నుంచి వెళ్తాడు. అలా చాలా దూరం వెళ్ళిన తర్వాత రమేష్కి తన స్నేహితురాలు గంగ గుర్తుకొస్తుంది.
ఏవండి, నా స్నేహితురాలు గంగ ఉంది కదా, అక్కడికెళ్తే మనం ఉండడానికి అద్దిల్లు దొరుకుతుంది. మీరు కూడా ఏదైనా పని చూసుకోవచ్చు.
సరే అయితే వెళ్దాం పద. అలా ఇద్దరూ కలిసి గంగ ఇంటికి వెళ్తారు. అనామికని చూసి గంగ చాలా సంతోషిస్తుంది.
anamika, చాలా రోజులైందే నిన్ను చూసి. నువ్వప్పుడెలా ఉన్నావో ఇప్పుడు కూడా అలాగే ఉన్నావు. మీ జంట చూడముచ్చటగా ఉంది.
గంగా, నువ్వు కూడా ఏం మారలేదే. ఇంతకీ నేనొచ్చిన పనే చెప్పలేదు. మేముండడానికి ఒక అద్దె ఇల్లు కావాలి మాకు. అలాగే మా ఆయనకి ఏదైనా పనుంటే చెప్పు. ఏంటే నువ్వు అలా అంటున్నావు? ఇంట్లో ఏమైనా గొడవ జరిగిందా? అలాంటిదేలే, అవన్నీ ఇప్పుడు చెప్పలేను, తర్వాత చెప్తాను. ముందిక్కడ అద్దెకిల్లు దొరుకుతుందా? అద్దిల్లు అవసరం లేదే, ఇదిగో మా ఇంట్లోనే ఉండండి. ఈ ఇంట్లో నేనొక్కదాన్నే ఉంటున్నాను కదా. పైగా నేను ఈ మధ్యనే పక్కూళ్ళో పనికి వెళ్తున్నాను. నేను చేస్తున్న పానీపూరి వ్యాపారం అంతగా కలిసి రాలేదు. అందుకే చిన్న పని చేసుకుంటూ బతుకుతున్నాను. ఏవండి, ఈ ఇంట్లో ఉందామా లేక ఇంకో ఇల్లు చూసుకుందామా?
గంగ అంతలా చెప్తుంది కదా, కొన్నాళ్లపాటు ఇక్కడే ఉందాం.
అయితే సంతోషం. అన్నట్టు గంగా, ఆ పానీపూరి బండి ఎక్కడుంది? దాన్ని అమ్మేశావా? లేదే, నేను అమ్మలేదు. మళ్ళీ దేనికైనా పనికొస్తుందని ఆలోచించి దాన్ని ఇక్కడే పెట్టుకున్నాను. అయితే నేను పానీపూరి అమ్ముదామని చూస్తున్నాను. మా ఆయనకి పని దొరికేంత వరకు మేము ఆ బండిపై పానీపూరి అమ్ముతాం. ఏమంటారండి మీరు?
మంచి ఆలోచన anamika, అలాగే చేద్దాం.
అబ్బబ్బా, ఎంత హుషారుగా ఉంటావి anamika. ఏ పని చేసినా అలా చకచక అయిపోవాల్సిందే. నువ్వు ఏదైనా పని మొదలెడితే ఇక నీకు తిరుగుండదు. అందుకే నిన్ను మేం అదృష్టవంతురాలని అంటాం. ఏం అదృష్టమో ఏంటో, అవమానాలు తప్ప నాకింకేం మిగల్లేదే. అన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ముందైతే పని మొదలెడదాం.
అలా anamika ఆ రోజు నుంచి మరో కొత్త జీవితాన్ని ప్రారంభిస్తుంది. తన స్నేహితురాలు గంగ దగ్గర ఉన్న పానీపూరి బండిని తీసుకుని పానీపూరి అమ్మటం మొదలు పెడుతుంది. కానీ అక్కడ కూడా అనామికకు నిరాశ ఎదురవుతుంది.
ఏంటండి, వ్యాపారం సవ్యంగా సాగటం లేదు, ఎవ్వరూ రావట్లేదేంటి?
కొత్త కదా, రాను రాను వ్యాపారం బాగా సాగుతుందిలే anamika.
సరే అయితే కొన్నాళ్ల పాటు చూద్దాం.
అలా anamika రమేష్లు కొన్నాళ్లపాటు పానీపూరి అమ్ముతారు. అయినా కూడా వారికి వ్యాపారం అంతగా సాగటం లేదు. అలా బాధపడుతున్న అనామికని చూసిన రమేష్, ఇలా అయితే కష్టం anamika, మనం వేరే పని వెతుక్కుందాం.
ఏంటండి మీరు, నేనేమైనా రంగులు మార్చే ఊసర వెళ్ళనుకుంటున్నారా? ఒకదాన్ని నమ్మితే అదే చెయ్యాలి.
అలా అంటున్నప్పుడు రంగులు మార్చే ఊసర వెళ్ళి గుర్తుకొస్తుంది. అప్పుడే అనామికకి రంగురంగుల పానీపూరి చేసి అమ్మితే ఎలా ఉంటుందా అని అనుకుంటుంది.
ఏవండి, నాకొక చక్కని ఆలోచనొచ్చింది. మనం రంగురంగుల పానీపూరి చేసి అమ్ముదాం.
ఐడియా బావుంది, కానీ కొత్త కదా, ఇంతవరకు ఎవ్వరూ ఇలా రంగురంగుల పానీపూరి చేసి అమ్మలేదు మరి.
మనం ముందు చేస్తున్నాం కాబట్టి మనకే మంచి జరుగుతుందిలేండి, మీరేం కంగారు పడకండి.
అలా anamika రమేష్ ఇద్దరూ రంగురంగుల పానీపూరి చేసి అమ్మటం మొదలు పెడతారు. రంగురంగుల పానీపూరీలను చూసి చాలామంది ఆకర్షితులవుతారు. పిల్లలు పెద్దలు అందరూ anamika బండి దగ్గర గుమిగూడతారు. వారిని చూసి అనామికకు చాలా సంతోషమేస్తుంది.
చూసారా, నేను చెప్పాను కదా, ఇప్పుడు చూడండి మన వ్యాపారం ఎంత బాగా సాగుతుందో.
నిజంగా నువ్వేం చేసినా నీకు తిరుగుండదు anamika, శభాష్. అలా anamika రంగురంగుల panipuri అమ్మటం వల్ల ఆ చుట్టుపక్కల ఊర్లలో చాలా ఫేమస్ అవుతుంది. ఒకరోజు అక్కడికి చిరిగిపోయిన చీరతో చింపిరి జుట్టుతో వచ్చి నిలబడుతుంది శారద. అనామికని చూసి బోరున ఏడ్చేస్తుంది.
అమ్మా anamika, నన్ను క్షమించి తల్లి, నీలాంటి కోడల్ని అవమానించాను. నువ్వు బంగారానివి. నువ్వొచ్చేసిన తరువాత ఆ ఇంటికి నేనొక పని మనిషినైపోయాను. ఆ అంజలి కోసం వచ్చే వాళ్ళకి వండి పెట్టడానికే నా జీవితం మొత్తం సరిపోయింది. తప్పు చేశానమ్మా, పేదదానివని నిన్ను పదే పదే సూటిపోటి మాటలు మాట్లాడి ఇబ్బంది పెట్టాను. నన్ను క్షమించు తల్లి.
అత్తయ్యా, మీరేం బాధపడకండి. నేను డబ్బులు లేని పేదదాన్ని మాత్రమే, కానీ నా దగ్గర వెలకట్టలేనంత మంచి మనసుంది. ఇకపై మీరు మాతో పాటే సంతోషంగా ఉండొచ్చత్తయ్యా.
చూసావమ్మా, ఇప్పటికైనా anamika గొప్పతనం నీకు అర్థమైందా? నేను చాలాసార్లు ఆలోచించాను, ఆ ఇంటి నుంచి రావాలనుకోలేదు. కానీ నా భార్య మాట విన్నాను. ఈరోజు నేను సంతోషంగా బ్రతుకుతున్నాను. డబ్బు లేకపోయినా అర్థం చేసుకునే భార్య ఉంటే చాలు. నా అలాంటి వాడికి ఏ కష్టమూ తెలీదు. రాజులా బ్రతకచ్చు.
నువ్వు నిజంగా అదృష్టవంతుడివిరా. ఇలాంటి మంచి భార్య దొరకటం నీ అదృష్టం.
అత్తయ్యా, ఇక తిందాం పదండి. మీకిష్టమైన వంట చేస్తాను, తిందురు.
అలా anamika తన అత్తగారు శారదని తనతో పాటు తీసుకుని వెళ్తుంది. శారద కూడా తన కోడలు అనామికకి సహాయం చేస్తుంది. ఇక రంగురంగుల పానీపూరిని అమ్ముతూ ఆ కుటుంబం ఏ బాధలు లేకుండా హాయిగా జీవిస్తూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. శారదకు తన ఇద్దరు కోడళ్ళు అనామికని అంజలిని చూస్తుంటే అస్సలు కావటం లేదు. anamika అయితే తన అత్తని చూసి భయంతో ఊగిపోతుంది.
అక్క, అసలు ఈవిడ గారిని చూసి మనమెందుకు భయపడాలి చెప్పు? ఎప్పుడు చూసినా ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. ఆవిడ నోటికి నొప్పనేదే ఉండదా అక్క?
చెల్లి, కాస్త మెల్లగా మాట్లాడవే, అత్తయ్య వింటే ఇంక మన పనంతే. ఈ ఇంట్లో గోడలకి కూడా చెవులుంటాయి. మనం ఏం చేసినా అత్తయ్యకి తెలిసిపోతుంది.
తెలిస్తే తెలియనివక్క, ఇలా ఎంతకాలమని భరించడం చెప్పు? ఎప్పుడు చూసినా ఏదో ఒక పని చెప్తూనే ఉంటుంది, ఏదో ఒక మాట అంటూనే ఉంటుంది. మనం మన మొగుళ్ళకి భార్యలమా లేక ఈవిడకి భార్యలమా చెప్పక్క?
అయ్యో, మెల్లగా మాట్లాడవే, అత్తయ్య వింటే మన ఇద్దరికీ తలనొప్పి.
అలా anamika భయపడుతూ ఉంటే అంజలి మాత్రం తన అత్తగారు శారదని ఇష్టం వచ్చినట్టు తిడుతూ ఉంటుంది. ఇంతలో శారదకి తన కోడళ్ల మాటలు వినిపిస్తాయి.
అమ్మా anamika, ఏమ్మా అంజలి, ఇలా రండి. వస్తున్నామత్తయ్యా.
చెప్పండి అత్తయ్యా.
ఏంటా గుసగుసలు? నాకేం తెలీదనుకుంటున్నారా? మీరు మాట్లాడే ప్రతి మాట నాకు తెలుస్తుంది, జాగ్రత్త. నా గురించే కదా మాట్లాడుకుంటున్నారు.
అది కాదత్తయ్యా.
సరే, అయితే మీరిద్దరూ ఇలా కూర్చోండి.
ఏమైందత్తయ్యా?
అదేం లేదమ్మా, కాసేపు ఇలా కూర్చోండి. పక్కింటి పద్మ, ఎదురింటి యమున, వెనకింటి రమ్య ఇక్కడికొస్తారు. వాళ్ళని పలకరిస్తూ ఉండండి, సరేనా? నేనీలోపు వచ్చేస్తాను.
అలా శారద తన కోడలతో చెప్పి వంటగదిలోకి వెళ్తుంది. ఇక అప్పుడే అక్కడికి పద్మ, యమున, రమ్యలు వస్తారు. కూర్చొని ఉన్న కోడలని చూసి అలా అంజలి తన అత్త శారదను పిలుస్తుంది. ఇక శారద పనులు చేసి కష్టపడిపోయిన దానిలాగా నీరసంగా ఉన్నట్టు నటిస్తూ తన కోడళ్ల ముందుకొస్తుంది. అక్కడే ఉన్న యమున, రమ్య, పద్మలని చూసి,
ఏంటమ్మా మీరేంటిలా కూర్చున్నారు? పాపం మీ అత్త పరిస్థితి ఏం బాగోలేదు. రోజూ మా దగ్గరికొచ్చి బాధపడుతూనే ఉంటుంది. వయసైపోయిందని కూడా జాలి లేకుండా మీరావిడకలా పనులు చెప్పటమేంటమ్మా? ఆవిడతో బట్టలు ఉతికిస్తున్నారు, అంట్లు తోమిస్తున్నారు. కనీసం మీ గదులు కూడా మీరు శుభ్రం చేసుకోరా? అది కూడా ఆవిడకే చెప్పాలా ఏంటి? ఏంటమ్మా మీరు ఇంత గయ్యాళి కోడళ్ళొచ్చారు? శారదమ్మ పరిస్థితి చూస్తుంటే మాకు బాధ అనిపిస్తుంది.
ఆగండాగండి, ఏంటి మీరు మాట్లాడేది? మేము మా అత్తతో పనులు చేయిస్తున్నామా?
అయ్యో, మీరేదో పొరపాటు పడినట్టున్నారు. మా అత్తయ్యకి మేమే పనులు చెప్పట్లేదు. ఈ నాటకాలకేం తక్కువ లేదు. మా దగ్గరికి వచ్చి మీ అత్త ఏడ్చి ఏడ్చి చెప్పింది. మీరెలా ఆవిడ నేర్పిస్తున్నారో మాకు బాగా తెలుసులే.
ఏంటక్కా వీళ్ళు ఇలా అంటున్నారు? మీ అనుమానం తీరాలంటే ఇదిగో ఇప్పుడే మా అత్తని పిలుస్తానుండండి. అత్తయ్యా, అత్తయ్యా!
అలా అంజలి తన అత్త శారదను పిలుస్తుంది. ఇక శారద పనులు చేసి కష్టపడిపోయిన దానిలాగా నీరసంగా ఉన్నట్టు నటిస్తూ తన కోడళ్ళ ముందుకొస్తుంది. అక్కడే ఉన్న యమున, రమ్య, పద్మలని చూసి,
అరే మీరెప్పుడొచ్చారు? నేను వంటగదిలో వంట చేస్తున్నాను. ఉండండి ఉండండి, మీకోసం ఏదైనా పండ్ల రసం చేసుకుని తీసుకొస్తాను. ఏంటి శారద, నిన్నిలా చూస్తుంటే మాకు చాలా బాధగా ఉంది. అయినా ఇలాంటి కోడళ్ళొచ్చారు నీకు. నిన్ను చూసి కాస్త కూడా జాలి పడట్లేదు వీళ్ళు. చీచి, అత్తనిలా కష్టపెట్టే వాళ్ళని మిమ్మల్నే చూస్తున్నాను
అంటూ ఆ ముగ్గురు తోటి కోడలను ఇష్టం వచ్చినట్టు తిడతారు. వారినలా తిడుతుంటే శారద మాత్రం లోలోపలే నవ్వుకుంటూ ఉంటుంది. ఇక మొహం బాధగా పెట్టి,
ఇదిగో రమ్య, అలా తిట్టకండమ్మా. నా కోడళ్ళకి నేనేగా పనులు చెయ్యాలి. అయినా నా ఇంట్లో నేను పని చేస్తే మీకేంటి బాధ? కాకపోతే ముసల్దాన్ని అయిపోయాను. ఇప్పుడు కోడళ్ళ దగ్గర ఇలా చీవాట్లు తింటూ పనులు చేస్తున్నాను.
అలా శారద బాధపడిపోతూ ఉంటుంది. అది చూసి తోటికోడలు anamika, అంజలిలు షాక్ అవుతారు. వాళ్ళిద్దరినీ కోపంగా చూసిన యమున, రమ్య, పద్మలు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వారలా వెళ్ళగానే శారద,
చూడండమ్మా, వాళ్ళేదో నాపై ప్రేమతో అలా మాట్లాడారు. మీరేం పట్టించుకోకండి. అది కాదత్తయ్యా, మీరేంటి ఇంట్లో పనులన్నీ మీరే చేస్తున్నట్టు వాళ్ళ ముందుకొచ్చారు?
వాళ్ళేమో నిజంగా మీరే పనులు చేస్తున్నారనుకొని మాకు చివాట్లు పెట్టారు.
ఇప్పుడు తెలిసింది కదా నా గురించి. అందుకే ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఇంటి పనులు చెయ్యండి. మీకు నచ్చినట్టు చేయటం కాదు, నేను చెప్పినట్టు చేయటం అలవాటు చేసుకోండి
అంటూ శారద అనటంతో తోటికోడలిద్దరూ ఆశ్చర్యపోతారు. ఇద్దరూ వంటగదిలోకి వెళ్ళి ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ,
ఏంటక్కా, మనకి ఇంట్లో మాట్లాడుకునే స్వేచ్ఛ కూడా లేదు. ఏం మాట్లాడినా ఏం జరుగుతుందోనని భయంగా ఉంది.
అత్తయ్య ఎందుకని ఇలా ఊసరవెల్లిలా నటిస్తుంది? మనమేం తప్పు చేశాం?
ఈ ఇంటికి కోడళ్లుగా వచ్చాం కదా, అదే మనం చేసిన తప్పు.
ఇక అప్పుడే జోరుగా వర్షం కురుస్తుంది. చల్లచల్లగా వర్షం పడుతుంటే శారదకు ఏవేవో వంటకాలు చేసుకుని తినాలనిపిస్తూ ఉంటుంది. ఇక ఇద్దరు కోడలను పిలిచి తనకు నచ్చిన వంటకాలు చేయమని చెప్తుంది. anamika అంజలిలు వేడివేడిగా వంటకాల్ని పూర్తి చేస్తారు.
ఆహా, ఈ చల్లటి వర్షంలో ఇలా వేడివేడిగా తింటుంటే భలేగా ఉంటుందమ్మా. మీకెలా ఉంది చెప్పండి?
మాకు కూడా వాటిని తినాలనుందత్తయ్యా, వేడి వేడిగా తినాలనుంది.
చూడండమ్మా, వంటగదిలో చాలా వెచ్చగా ఉంటుంది కదా, అక్కడుండటం వల్ల మీకు వెచ్చగానే ఉంటుంది. కాబట్టి మీరు వేడివేడిగా తినాల్సిన అవసరం లేదు. అమ్మా anamika, నువ్వేం చెప్పలేదు? నాకేమొద్దత్తయ్యా, ఇక మేం మా పనులు చేసుకుంటాం.
ఆగక్కా, ఇలా తల వంచుకొని వెళ్ళిపోతే ఎలా చెప్పు? రేపు పండగ కదా, మనం గుడికెళ్దామనుకున్నాం కదా, అత్తయ్యతో చెప్పవా?
తర్వాత చెప్దాంలే అంజలి. అరే, అలా నీలో నువ్వే దాచుకోకమ్మా. మీరు చెప్పినట్టుగానే గుడికెళ్ళండి, నేనేం అడ్డు చెప్పను. సరేనా అంజలి?
అలాగే అత్తయ్య, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది.
అలా అంటూ అంజలి అనామికలు సంతోషపడతారు. ఇక మరుసటి రోజు ఉదయాన్నే గుడికి వెళ్ళిన anamika అంజలిని చూసి అక్కడే ఉన్న పంతులు గారు, ఏమిటమ్మా మీరు చూడ్డానికి చాలా మంచివారిలాగా ఉన్నారు, కానీ మీ అత్తగారిని అలా హింసిస్తున్నారెందుకు? పాపం ఆవిడ ఈ గుడికొచ్చి అప్పుడప్పుడు ఆ దేవుడితో చెప్పుకొని ఏడుస్తూ ఉంటారు. ఆవిడ ఒంటిపై మీరు చేసిన గాయాల్ని చూపిస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. అలాంటి మంచి మనుషులకి కీడు చేస్తే మీరు బాగుపడరమ్మా, బాగుపడరు. ఇక వెళ్ళండి, మీ మొహం ఎప్పుడూ నాకు చూపించకండి. అలా పంతులుగారు అనటంతో అక్కడి నుంచి అవమాన భారంతో ఇంటికొస్తూ ఉంటారు anamika అంజలి. అలా anamika అంజలిలు వెంట వెంటనే ఇంటికి నడుస్తారు. ఇంటికొచ్చేసరికి యమున, పద్మ అక్కడ ఉంటారు. తోటికోడలిద్దరినీ చూసి,
ఏంటక్కా, మనం ఎక్కడికెళ్ళినా ఎవరో ఒకరు ఏదో ఒకటి చెప్తూనే ఉన్నారు. అసలు అత్తయ్య మనల్ని చూసి ఏమనుకుంటుంది? ఆవిడకేం కావాలి? ఆవిడ చెప్పినట్టుగానే చేస్తున్నాం కదా.
నువ్వింకా తెలుసుకోకపోతే ఎలా చెప్పు? మా నత్తలాంటి గయ్యాళిది ఇంకెక్కడా ఉండదు. చూసావా, ఊరంతా మనమే గయ్యాళి కోడళ్ళమని ఎలా దండోరా వేసిందో. ఇప్పుడు గుడికొచ్చినా లాభం లేదు. ఇక్కడ కూడా మనం ఆవిడని హింసించేవాళ్లమని చెప్పుకుంది.
ఓరి నాయనో, ఓరి దేవుడో, ఇదేం కర్మరా స్వామి. గయ్యాలి అత్తలు వేరు, ఈవిడది ఇంకో రకం గయ్యాళితనం. ఇలాంటి అతి తెలివి అత్తలతో అస్సలు వేగలేమక్కా. ఇప్పుడేం చేద్దాం?
ముందు ఇంటికెళ్దాం, అక్కడేం జరుగుతుందో ఏంటో. నాకు తెలిసి అక్కడ కూడా మనల్ని తిట్టించే కార్యక్రమం ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది.
అలా anamika అంజలిలు వెంట వెంటనే ఇంటికి నడుస్తారు. ఇంటికొచ్చేసరికి యమున, పద్మ అక్కడ ఉంటారు. తోటికోడలిద్దరినీ చూసి,
ఏంటమ్మా మీరు, మీ అత్తకి పెద్ద ప్రమాదం జరిగింది. కొంచెం అయ్యుంటే ప్రాణాలు పోయేవి తెలుసా? సమయానికి మేమిక్కడికొచ్చి కాపాడాం. వంటగదిలో మీ అత్త చీరకి మంటలంటుకున్నాయి. దానివల్ల చీర మొత్తం కాలిపోయింది. మీ అత్త కేకలు వేయడంతో మేం వెంటనే ఇక్కడికొచ్చి మీ అత్తని కాపాడాం. ఇకనైనా జాగ్రత్తగా చూసుకోండి
అంటూ యమునా పద్మలు ఆ తోటికోడళ్ళకి చివాట్లు పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వారు అలా వెళ్ళగానే అంజలికి కోపం వస్తుంది.
ఏంటత్తయ్యా మీరు చాలా తెలివిగా చేస్తున్నారు. మీకు మేమే పాపం చేశాం? మమ్మల్ని ఎక్కడికెళ్ళినా సంతోషంగా ఉండనివ్వరా?
ఎక్కడికెళ్ళినా మమ్మల్ని ఏదో ఒకటి అంటూనే ఉన్నారు. గయ్యాళి కోడళ్ళు అంటున్నారత్తయ్యా.
నిజానికి మేం కాదు గయ్యాళి కోడళ్ళం, మీరే మీరే అత్తయ్యా గయ్యాళి అత్త. మమ్మల్ని అసలు మనశ్శాంతిగా ఉండనివ్వట్లేదు.
మీరిలాగే చేస్తుంటే మేమిక్కడ ఉండమత్తయ్యా.
మా భర్తల్ని తీసుకుని వేరే కాపురం పెడతాం. ఈ ఇంట్లోనే కాదు, ఈ ఊళ్ళో కూడా ఉండం. మీకు దూరంగా వెళ్ళి బతుకుతాం.
అయ్యో, మీరలా బాధపడకండమ్మా, బాధపడకండి. వాళ్ళేదో అలా అంటుంటారు, దాన్ని మీరు పట్టించుకుంటే ఎలా? అన్నట్టు మీకొక విషయం చెప్పాలి. నేను తీర్థయాత్రలకి వెళ్తున్నాను. అన్ని బట్టలు సర్దుకున్నాను. నెల రోజుల వరకు రాను. అంతవరకు మీరు జాగ్రత్తగా ఉండండి.
అయితే మీరు తీర్థయాత్రలకి వెళ్ళొచ్చిన తరువాతే మేం వేరు కాపురాలు పెడతాం.
సరేనమ్మా, మీ ఇష్టం. మీరేది చెయ్యాలనుకుంటున్నారో అది చెయ్యండి. మీ జీవితం మీ ఇష్టం కదా. నేనైతే వెళ్ళొస్తాను
అంటూ శారద తనతో పాటు సంచి తీసుకుని అక్కడి నుంచి వెళ్తుంది. శారద అలా వెళ్ళగానే అంజలి, anamika చాలా సంతోషిస్తారు.
ఇక మనం హాయిగా ఉండొచ్చు.
ఈ అత్తపీడ వదిలిపోయింది. రోజూ ఈ నరకం పడే కన్నా కొన్నాళ్ల పాటు సంతోషంగా ఉండొచ్చు. మన అత్తలాంటి గయ్యాళి దాన్ని నేనెక్కడా చూడలేదక్కా. ఇలా పైశాచికంగా మనకి తెలియకుండానే అన్నీ చేసేస్తుంది. మళ్ళీ ఏమెరుగని దానిలా ఉంటుంది.
సర్లే చెల్లి, ఈరోజైనా కాస్త హాయిగా పడుకుందాం. రేపటి నుండి మనకి నచ్చినట్టు మనముందాం.
అలా anamika అంజలిలు అనుకుంటారు. ఇక మరుసటి రోజు ఉదయాన్నే అంజలి అనామికలు నిద్రలేచి ఇంటి బయటకు రాగానే అక్కడ యమున, పద్మ ఇద్దరూ ఉంటారు. తోటికోడలిద్దరినీ చూసి,
చీచి, మీలాంటి కూతుర్లు నాకు పుట్టుంటే నేను చావగొట్టేదాన్ని. బంగారం లాంటి అత్తని ఇల్లొదిలి వెళ్ళిపోయేలా చేశారు కదా. మీ అత్త ఇంటి నుండి వెళ్తూ వెళ్తూ మాకన్నీ చెప్పేసే వెళ్ళింది. మీ పోరు భరించలేక ఇంటి నుండి వెళ్తున్నట్టు చెప్పింది. అత్తనిలా హింసిస్తే మీకు మంచిది కాదమ్మా. ఆ దేవుడే మీ భరతం పడతాడు. మీలాంటి వాళ్ళకి తగిన శిక్ష వేస్తాడు చూడండి. ఇక మీ మొహం మాకు చూపించకండి. మీతో మాట్లాడడం కూడా తప్పే.
అలా చాలామంది ఆడవాళ్ళక్కడికొచ్చి ఈ తోటికోడలిద్దరినీ ఇష్టం వచ్చినట్టు తిడతారు. అది భరించలేక అంజలి బోరున ఏడుస్తుంది.
ఏంటక్కా ఆ గయ్యాలి వెళ్తూ వెళ్తూ ఇలా చేసి వెళ్ళింది. ఇప్పుడు అందరి దృష్టిలో మనం ఆవిడని ఇంట్లో నుండి వెళ్ళిపోయేలా చేసినట్టయింది.
ఈ దెబ్బతో మనం ఊళ్ళో కూడా సంతోషంగా తిరగలేం కదా.
ఇప్పుడేం చేద్దామక్కా?
ఇంకేం చేస్తాం, మన గయ్యాళి అత్త వచ్చే వరకు ఎదురు చూడాల్సిందే. మనకి నరకం నుండి విముక్తి ఇప్పట్లో ఉండదులే.
గోవిందా గోవిందా.
అలా తోటికోడలిద్దరూ అనుకొని తమ గయ్యాలి అత్తను తలుచుకొని ఒకరిని పట్టుకొని ఇంకొకరు వెక్కెక్కి ఏడుస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.